తల్లికి వందనం పథకం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించిన ఒక ముఖ్యమైన సంక్షేమ కార్యక్రమం. ఈ పథకం కింద అర్హత కలిగిన తల్లులకు రూపాయి పదిహేను వేలు ఆర్థిక సహాయం అందించబడుతుంది. పూర్తి వివరాలకు చూద్దాం. తల్లికి వందన రూపాయి పథకంపై బిగ్ అప్డేట్. తల్లికి వందనం పథకాన్ని జూన్ నెలలోనే ప్రారంభించాలని కూటమి ప్రభుత్వం గతంలోనే ప్రకటించింది. తాజాగా ఈ పథకంపై మరో బిగ్ అప్డేట్ ఇచ్చింది. ఈ పథకం కింద విద్యార్థుల తల్లుల ఖాతాల్లో రూపాయి పదిహేను వేల నగదు జమ చేయనుంది. అయితే ఈ మొత్తం పొందాలంటే విద్యార్థుల తల్లుల బ్యాంక్ ఖాతాను ఆధార్ నంబర్తో జూన్ ఐదు లోపు లింక్ చేసుకోవాలని అధికారులు చెప్పుతున్నారు. ముఖ్యమైన అప్డేట్: పథకం లబ్ధిదారులు తమ ఆధార్ నంబర్ను బ్యాంక్ ఖాతాతో మరియు ఎన్పీసీఐతో లింక్ చేయడం తప్పనిసరి. ఈ ప్రక్రియను జూన్ ఐదు రెండు వేల ఇరవై లోపు పూర్తి చేయాలి. లింకింగ్ చేయని లబ్ధిదారులు పథకం ప్రయోజనాలు అందుబాటులో ఉండవు. అయితే ఇప్పుడు మన ఆధార్ కార్డ్కి బ్యాంక్ అకౌంట్ లింక్ అయిందా లేదా చెక్ చేద్దాం. కింద చెప్పిన స్టెప్స్ అన్ని ఫాలో అయ్యి మీ స్టేటస్ చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ అనేది మీ ఆధార్ నంబర్ను బ్యాంక్ ఖాతాతో లింక్ చేయడం, సీడింగ్ అనే ప్రక్రియ. దీని ద్వారా మీరు ప్రభుత్వ పథకాల నుండి వచ్చే సబ్సిడీలు, నిధులు లేదా డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్స్ డీబీటీను నేరుగా మీ బ్యాంక్ ఖాతాలో పొందవచ్చు. ఎన్పిసిఐ లింక్ ఉన్నప్పుడు ప్రయోజనాలు: ప్రభుత్వ పథకాల ద్వారా నేరుగా బ్యాంక్ ఖాతాలో డబ్బు వస్తుంది. ఉదాహరణకు తల్లికి వందనం, పీఎం కిసాన్, గ్యాస్ సబ్సిడీ. ఈ ఏపీఎస్ ద్వారా ఆధార్ ఆధారంగా నగదు ఉపసంహరణలు చేయవచ్చు. మీ ఆధార్ మాత్రమే ఉంటే చాలు, నగదు తీయడం, ట్రాన్సాక్షన్స్ చేయడం సులభమవుతుంది. Aadhaar bank link status N P C I. First of all మీరు ఈ పేజీలో ఇచ్చిన అఫీషియల్ వెబ్సైట్ లింక్ని క్లిక్ చేయాలి. తరువాత కన్జ్యూమర్ అనే ఆప్షన్పై క్లిక్ చేయాలి. మీకు కొన్ని ఆప్షన్లు కనిపించడం జరుగుతుంది. అందులో భారత్ ఆధార్ సీడింగ్ ఎనేబులర్ బేస్ అనే ఆప్షన్పై క్లిక్ చేయాలి. అఫీషియల్ వెబ్సైట్లోకి లాగిన్ అవడం జరుగుతుంది. ఆ తరువాత మీకు అక్కడ మెనూపై క్లిక్ చేయండి. కొన్ని ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆధార్ మ్యాప్డ్ స్టేటస్ అనే ఆప్షన్పై క్లిక్ చేయండి. తరువాత మీకు సంబంధించిన ఆధార్ నంబర్ ఎంటర్ చేసి కింద ఒక క్యాప్షన్ ఉంటుంది. ఎంటర్ చేసి సబ్మిట్ బటన్పై క్లిక్ చేయగానే మీకు ఓటీపీ జనరేట్ అవ్వడం జరుగుతుంది. మీ ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్కి వచ్చిన ఓటీపీని ఎంటర్ చేసి సబ్మిట్ బటన్పైకి ఇచ్చేయాలి. అలా చెయ్యగానే మీకు మీ ఆధార్ కార్డుకు బ్యాంక్ అకౌంట్ లింక్ అయిందో లేదో అక్కడనే కనిపిస్తుంది. పైన ఇమేజ్లో చూపించినట్టు మీ ఆధార్ కార్డు నంబర్ మరియు మీ bank account Aadhaar card link ఉందా లేదా అనేది ఇక్కడే కనిపించడం జరుగుతుంది. అలాగే మీ ఆధార్ కార్డు ఏ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అయిందా కూడా పైన ఇమేజ్ ద్వారా తెలుసుకోవచ్చును. ఎనేబుల్స్ ఫర్ డీబీటీ కనుక మీకుంటే సంక్షేమ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది వస్తుంది. ఎన్పీసీఐ లింక్ మళ్లీ చేపించుకోవాల్సిన అవసరం లేదు. ఈ క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసుకుని మీ ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ లింక్ ఉందో లేదో చెక్ చేసుకోండి.